హలో ఫ్రెండ్స్, నమస్తే, వెల్కమ్ టు Cine Dawat. ప్రస్తుతం టాలీవుడ్ హీరోలంతా పాన్ ఇండియా లెవెల్లో బిజీ అయిపోయారు. మరి లోకల్ బాక్సాఫీస్ని రూల్ చేసే నెక్స్ట్ సూపర్ స్టార్ ఎవరు? ఆ కుర్చీ కోసం ఇప్పుడు గట్టి యుద్ధమే జరుగుతుంది. న్యాచురల్ స్టార్ నాని అన్న నుంచి నిన్న సంక్రాంతి హిట్ కొట్టిన శర్వానంద్ అన్న వరకు లిస్టు చాలా పెద్దది. అసలు ఎవరి stamina ఎంత, ఎవరి ప్లస్ పాయింట్స్ ఏంటి, ఈ వీడియోలో ఫుల్ అనాలిసిస్ చేసేద్దాం పదండి. మొట్టమొదటగా natural star Nani. Yes, Nani అన్న ఈ రేసులో అందరికంటే ముందంజలో ఉన్నారు నాని అన్న. హిట్ ఫ్లాపులతో సంబంధం లేకుండా మినిమం గ్యారంటీ ఓపెనింగ్స్ రాబట్టడం నాని స్ట్రాటజీ. ఇక మన శర్వానంద్ అన్న కొన్నాళ్ళు సైలెంట్ అయినా ఈ సంక్రాంతికి నారీ నారీ నడుము మురారితో సాలిడ్ కంబ్యాక్ ఇచ్చారు. క్లాస్ ఆడియన్స్ సపోర్ట్ ఉంటే శర్వా ఎప్పుడు రేస్లో ముందుంటాడని మళ్ళీ నిరూపించారు. ఇక మరోపక్క యూత్లో బీభత్సమైన ఫాలోయింగ్ ఉన్న హీరోలు విజయ్ దేవరకొండ మరియు సిద్ధు జొన్నలగడ్డ. ఎస్, విజయ్ అన్నకి రీసెంట్గా హిట్స్ లేకపోయినా క్రేజ్ మాత్రం తగ్గట్లేదు. ఒక్క సరైన సినిమా పడితే ముందు వరుసకు వెళ్లే కెపాసిటీ పక్కాగా ఉంది. ఇక మన టిల్లు, ఎస్, టిల్లు సినిమాతో స్టార్ బాయ్గా మారిన సిద్ధు అన్న ఇప్పుడు యూత్ ఐకాన్ అయిపోయారు. ఇక డైలాగ్ డెలివరీ, యాటిట్యూడ్తో సపరేట్ ఫ్యాన్ బేస్ క్రియేట్ చేసుకున్నారు. చేసిన సినిమాలు అన్నీ హిట్ కొడుతూ ముందు వరుసకు దూసుకెళ్తున్నాడు. ఇక వీళ్లే కాదండోయ్, సైలెంట్గా వచ్చి సెన్సేషన్ క్రియేట్ చేసిన హీరోలు ఇద్దరున్నారు. ఒకరు నవీన్ పోలిశెట్టి గారు. అదే అండి, జాతిరత్నాలు అనగనగా ఒక రాజు అంటూ మన ముందుకు వచ్చిన నవీన్ పోలిశెట్టి అన్న. ఇలా చేసిన ప్రతి సినిమా బ్లాక్ బస్టర్ చేసుకుంటూ కామెడీ టైమింగ్లో నవీన్కి పోటీ లేదని కూడా అనిపించుకుంటారు. ఇక మరొకరు తేజ సజ్జా. ఎస్, హనుమాన్తో ఏకంగా గ్లోబల్ రేంజ్కి వెళ్ళిపోయాడు. అలాగే మిరాయితో ఇంకో హిట్ అందుకొని ఇప్పుడు సూపర్ హీరో మార్కెట్ని టార్గెట్ చేస్తున్నాడు. ఇక లాస్ట్ బట్ not least అంటూ కొంతమంది చెప్పుకోవాలి. ఫస్ట్గా ఎనర్జీకి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిన మన ఉస్తాద్ రామ్ పోతినేని, ఇంకా అలానే మాస్ కా దాస్ విశ్వక్సేన్. ఎస్, రామ్ అన్నకి మాస్లో ఉన్న పట్టు మామూలుగా ఉండదు. ఒక్క మాస్ హిట్ పడితే బాక్సాఫీస్ షేక్ అవ్వాల్సిందే. మొన్న ఆంధ్రా కింగ్ తాలూకా మూవీతో డీసెంట్ హిట్ అందుకున్న మంచి బ్లాక్ బస్టర్ కోసం ఇంకా ఎదురు చూస్తూనే ఉన్నారు. ఇక విశ్వక్సేన్ విషయానికి వస్తే డిఫరెంట్ కథలతో, డేరింగ్ అటెంప్ట్స్తో తనకంటూ ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకున్నాడు. ఇంకోవైపు తానే హీరో, అలాగే డైరెక్షన్ చేస్తూ హిట్లు కూడా అందుకుంటున్నాడు. సో చూశారుగా, కాంపిటీషన్ మామూలుగా లేదు ఫ్రెండ్స్. నాని అన్న కన్సిస్టెన్సీనా, విజయ్ క్రేజా, శర్వానంద్ అన్న క్లాసా, రామ్ గారి మాసా, ఇంకా చెప్పాలంటే సిద్ధు గారి స్టైలా, లేదా తేజ సజ్జా ప్లానింగా, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంది. వీళ్ళల్లో ఫ్యూచర్లో నెంబర్ 1 ప్లేస్కి వెళ్ళే సత్తా ఎవరికి ఉంది? మీ ఓటు ఎవరికో కింద కమెంట్ చేయండి. చూద్దాం ఏ హీరో ఫ్యాన్ బేస్ స్ట్రాంగ్గా ఉందో. Don't forget to subscribe to our Cine Dawat channel. Thank you.